హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి chicken కర్రీ అండి. chicken కర్రీ అంటే మనం డైలీ చేసుకునే విధంగా కాకుండా కొంచెం వెరైటీగా చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను వచ్చేసి chicken 1 కిలో తీసుకున్నాను, నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు మనం chicken వచ్చేసి మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ సాల్ట్ వేసుకుందాము, కొంచెం వేసుకుందాం. ఓకే, తర్వాత అల్లం పేస్ట్ 1 టీ స్పూన్ అంత వేస్తున్నాను, చేత్తోనే వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి మిరియాల పొడి, ఒక క్వార్టర్ స్పూన్ వచ్చి ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి కారము, మళ్ళీ కారం వేస్తాము. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం వేసుకుందాం. ఓకే, లైట్గా నిమ్మకాయ పిండుకుందాం, చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా మనం మిక్స్ చేసి పెడదాం. ఓకే, చాలు. ఇంక మనము ఇప్పుడు దీనికి రెస్ట్ ఇస్తాం. చూడండి, నేను మసాలా వచ్చేసి ఫ్రెష్గా చేసి వేస్తున్నాను. కొంచెం రాతిపువ్వు తీసుకున్నాను, ఒక 10 వరకు మిరియాలు, ఒక స్టార్ ఫ్లవరు, తర్వాత వచ్చి కొంచెం జాజికాయ, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి సాజీరా, కొంచెం జాపత్రి, ఒక ఇంచు వరకు చెక్క తీసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి సోంపు, ఒక 10 వరకు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ. ఇవి మనం ఫ్రై చేసి పౌడర్ చేసి వేసుకుందాం. ఓకే, చూడండి, ఫ్రై చేసేసాను. మనకి ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకి చల్లారితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఓకే అండి, కడాయి పెట్టాను. ఇప్పుడు మనం బటర్ వేసుకుందాము. ఆయిల్ కంటే బటర్తో చేస్తే చాలా బాగుంటుంది. ఒక నేను 150 గ్రాముల వరకు వేసాను బటర్. మీ దగ్గర బటర్ ఉంటే వేయండి, లేదంటే ఆయిల్తోనే చేసుకోవచ్చు. ఇప్పుడు బటర్ మెల్ట్ అయింది. ఇప్పుడు బిర్యానీ ఆకు 3, ఒక ఇంచు చెక్క, కొన్ని లవంగాలు, ఇందులోనే కొన్ని ఇలాచి ఒక 8 వరకు వేస్తున్నాను. కొంచెం మనకి ఫ్లేవర్ అనేది బాగా రావాలి. ఆనియన్ వచ్చేసి నేను ఒక 3 తీసుకొని ఇలా మిక్సీ పట్టి వేస్తున్నానండి.
మన గ్రేవీ అనేది బాగా వస్తుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఇందులోనే మనం పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేసాను నేను. ఒక 3 తీసుకొని మిక్సీ పట్టాను, ఇది కూడా వేసేస్తున్నాను. ఓకే అండి, చూస్తాము. ఇప్పుడు కొంచెం మనం పసుపు వేసుకుందాము. మనం చికెన్లో కొంచెం వేసాం కదండి మ్యారినేట్ చేసుకునేటప్పుడు, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం, టేస్ట్ సరిపోతుంది, ఇంకా అవసరం లేదు. ఇప్పుడు అంతా మిక్స్ చేసేస్తాము. చూడండి చాలు. ఇప్పుడు మనం అల్లం తెల్లగడ్డల పేస్ట్ వేసుకున్నాము. ఇప్పుడు నేను ఫ్రెష్గా చేశాను, మిక్సీలోనే ఉంది. ఆల్రెడీ మనం కొంచెం అక్కడ వేసాం కదా, ఇక్కడ కొంచెం వేసుకుందాం. ఇది కూడా మనకు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఓకే, ఇప్పుడు మనం టమాటో వేసుకుందాము. మిక్సీ పట్టేసాను నేను 2 టమాటాలు పెద్దవి తీసుకున్నాను, మిక్సీ పట్టి వేస్తున్నాను. ఓకే అండి, మనకి టమాటో కూడా మంచిగా మగ్గిపోయింది, పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు మనం మసాలాలు ఏమేమి వేస్తామో అన్నీ వేసేసుకుందాము. ఒక స్పూను ధనియాల పొడి, మనం కారం ఆల్రెడీ వేసాము, మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేసాము, కొంచెం చూసుకొని వేసుకోవాలి చాలు. ఇంతకు మించి వేసామంటే కారం దంచేస్తుంది, మళ్ళీ తినలేము. ఇందులోనే కొంచెం కసూరి మెతి కూడా వేసుకుందాం క్రష్ చేసి.
గరం మసాలా మనం ఇంట్లోనే చేసాం కదండి ఫ్రెష్గా, ఇప్పుడు అది వేసుకుందాం. ఒక 100 గ్రాముల వరకు పెరుగు వేసుకుందాము. ఇది 170 గ్రాములు ఉంటుందండి. మనమంతా మిక్స్ చేసుకుందాము. ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేద్దాము. ఓకే అండి, చూస్తాము. చూసారా, మనకంతా పచ్చివాసన పోయి మసాలా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు chicken వేసేస్తాం. ఇందులో ఫ్రెష్ కరివేపాకు ఒక మండంతా వేసాను. కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందాం. ఇప్పుడు అంతా మనం మిక్స్ చేసేసి మూత పెట్టేస్తాం. మనము వాటర్ అనేది యూజ్ చేయలేదు. చూడండి, మనకు చికెన్లో ఉండే వాటరు ఇంకిపోయే వరకు మనం ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాజు, బాదం, కొబ్బరి, దోసపప్పు, గసగసాలు ఇవన్నీ మనం మిక్స్ చేస్తాము. ఇవి వేసుకుందాం. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని వేస్తాం. ఫస్ట్ ఇది నీట్గా మిక్స్ చేసేసుకుందాము. మీరు వాటర్ వేసుకోవాలి అనుకుంటే హాట్ వాటర్ మాత్రమే వేయండి, ఎందుకంటే ఒక రోజు ఉన్నా కూడా కర్రీ పాడవకుండా ఉంటుంది.
మనం మిక్సీ పట్టాం కదా, దాంట్లోనే వేసానండి వాటరు. కొంచెం హాట్ వాటర్ వేసాను. చూస్తాం, కొంచెం గట్టి పడితే తర్వాత మనకి, ఎందుకంటే గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడంతా నీట్గా మిక్స్ చేసేస్తాం. మనం మసాలా చేసాం కదా, అది ఇప్పుడు వేస్తున్నాను గరం మసాలా. chicken రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీనికి కొంచెం స్పెషల్గా కావాలి అనుకుంటే స్మోక్ పెడదాం. ఓకే, స్మోక్ రెడీ చేసుకుందాం. నేను olive oil వేస్తున్నాను, ఎందుకంటే మనం నెయ్యి బటర్ వేసాం కదా, కాబట్టి olive oil వేస్తున్నాం. చూసారా, ఇప్పుడు మనం దీన్ని రిమూవ్ చేసేస్తాం. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.